సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ అయిన వర్రా రవీంద్రారెడ్డి ని చిత్రహింసలు పెట్టి వాంగ్మూలం తీసుకున్నారని ఆయన భార్య కళ్యాణి మీడియా మీడియా ముందు స్పష్టం చేశారు. ఆమె ఎటువంటి సందేహం లేకుండా ఏమేం జరిగిందో వరుస క్రమంలో అన్ని విషయాలు చెప్పారు. నా భర్తను నవంబర్ పదకొండవ తేదీన అరెస్ట్ చేశామని పోలీసులు చెబుతున్నది పూర్తిగా అబద్ధమని సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి భార్య వర్రా కళ్యాణి చెప్పారు. ఈ మేరకు శనివారం నవంబర్ పదహారున వర్రా కళ్యాణి మీడియాతో మాట్లాడారు. కర్నూలు టోల్ ప్లాజా వద్ద నవంబర్ ఎనిమిదవ తేదీన నా భర్తను అదుపులోకి తీసుకున్నారు. ఆ వీడియో మీడియా మీడియాకు విడుదల చేస్తున్నాను. మూడు రోజుల నా భర్తను చిత్రహింసలకు గురి చేసి తప్పుడు వాంగ్మూలం తీసుకున్నారు. ఇదే విషయాన్ని మెజిస్ట్రేట్ ముందు కూడా రవీంద్రారెడ్డి చెప్పారు. నా భర్తకు జరిగిన అన్యాయం ప్రజలందరికీ తెలియాలి. అదుపులోకి తీసుకునే వరకు పోలీసులకు వర్రా రవీందర్ రెడ్డి ఎవరో కూడా తెలియదు. మాస్కులు వేసి తీసుకెళ్లి ఎక్కడెక్కడో తిప్పారని మెజిస్ట్రేట్ ముందు నా భర్త వాంగ్మూలం ఇచ్చారు. విపరీతంగా రవీంద్రారెడ్డిని కొట్టారని పక్కన ఉన్న వాళ్ళు ఉదయ్ సుబ్బారెడ్డి చెప్తున్నారు. పోలీసులు తాము చెప్పినట్లు స్టేట్మెంట్ ఇవ్వాలని చిత్రహింసలు పెట్టారు. నా భర్తకు న్యాయం జరగాలి. స్వయంగా నేను గాయాలు చూశాను. చిత్రహింసలు పోలీసులు ఎందుకు పెట్టారు అని ఆమె ప్రశ్నిస్తున్నది. దానికి పోలీసు యంత్రాంగం సమాధానం చెప్పాలి. అంటే మనం ఇంకా అనాగరిక బర్బర సమాజంలో ఉన్నామా, నాగరిక సమాజంలో ఉన్నామా, ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నామా అన్నది ఎవరికి వారు ఆలోచించుకోవాలి. పోలీసు ఉన్నతాధికారులు, పో కింది స్థాయి పోలీసు అధికారులు, ఈ అధికారులను ఆదేశాలు, అక్రమ ఆదేశాలు జారీ చేస్తున్న రాజకీయ నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. దీ వీరు లక్ష్మణ రేఖ దాటుతున్నారని చెప్పక తప్పదు. వాళ్లకు పైనుంచి ఒత్తిడి వల్లే ఇలా చిత్రహింసలు పెట్టారని ఆవిడ భావిస్తున్నారు. ఒప్పుకోకపోతే నీ భార్య పిల్లలపై కూడా కేసులు పెడతామని అన్నారు. అంటే కేరళలో ఎమర్జెన్సీ సమయంలో రాజన్ కేసు ఒకటి ఉన్నది. అది చాలా కాలం దీర్ఘకాలం నడిచి చివరికి ఏమైందో చంద్రబాబు గారికి తెలుసు, లోకేష్ బాబుకి తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ పోలీసు యంత్రాంగం గుర్తుంచుకోవాల్సి ఉన్నది. అంటే ఈరోజు పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరు చూడలేదనుకుంటే చాలా పొరపాటు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. చంద్రబాబుకి శాశ్వతం కాదు, జగన్మోహన్ రెడ్డికి శాశ్వతం కాదు. తమ్ మనం చేసిన పనులే శాశ్వతంగా ఉంటాయి. ప్రజలు మనల్ని గుర్తుంచుకోవాలంటే మంచి పనులు చేసిపోవటం మంచిది. అంతేగాని ఈ ఎమర్జెన్సీ కాలం నాటి పరిస్థితుల కంటే దారుణమైన పరిస్థితులను ఆంధ్రప్రదేశ్లో సృష్టించిన నాయకుడిగా జగన్ మోహన్ రెడ్డిని హింసించటానికి, అప్రతిష్ట పాలు చేయటానికి, ఆయన అనుచరులను భయభ్రాంతం చేయటానికి చంద్రబాబు అనే సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రవర్తిస్తాడని ప్రజలు ఊహించి ఉండరు. మొత్తం మీద ఆయన ప్రవర్తన శైలి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. చాలా చాలా విమర్శలకు గురవుతున్నది.
కళ్యాణి ఏమంటున్నారు చూ చూడండి. మా ఆయన ప్రశ్నించారంటే అసభ్య పోస్టులు పెట్టలేదు. ఉదయభూషణ్ అనే వ్యక్తి నా భర్త పేరుపై పద్దెనిమిది ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి తప్పుడు పోస్టులు పెట్టాడు అని వర్రా కళ్యాణి చెప్తున్నారు. ఈ మీ చెప్తున్నది ఇంతకుముందు మనం ఒక వీడియోలో చెప్పాం కదా, పోలీసు యంత్రాంగం ఎలాగా పోలీసులే చెప్పారు, ఈ ఉదయభూషణ్ అనేవాడు చేస్తున్నాడు, వాడిని అరెస్ట్ చేశామని కూడా చెప్పారు. ఆ కేసు గాలిలో కలుస్తుందో ఏమో తెలియదు. అయితే స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో పోలీసుల గురించి చెప్పండి. ఇప్పుడు మనం మాట్లాడింది పోలీసులకు కానీ చంద్రబాబు గారికి కానీ ఆయన పాలనా యంత్రాంగం కానీ కొన్ని కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. అసలు చంద్రబాబు నాయుడు గారే ఏం మాట్లాడారో చూడండి.
ఆ సిఐకి సహకరించద్దండి. వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు. గట్టిగా చప్పట్లు కొట్టి వ్యతిరేకించండి. ఈ పోలీసులు చూస్తా ఉంటే రౌడీల మారిగా తయారయ్యారు వీళ్ళు. ఇది మంచిది కాదు పోలీసులు మీకు.
చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంలో నుంచి ప్రజలు పట్టం కట్టారు, అధికారంలోకి వచ్చారు, చాలా సంతోషము. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మీరు పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలుగా సోషల్ మీడియాలోని యాక్టివిస్టుల మీద దాడులు చేయటము, అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిని తప్పకుండా శిక్షించాలి. But there are civilized procedures శిక్షించడానికి. అలాగే సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, వా వా అనుసరించాల్సిన ప్రొసీజర్స్ ఏంటి అనేది వాటిని అన్ని ఉల్లంఘించి పోలీసు యంత్రాంగాన్ని ప్రజల మీద, సోషల్ యాక్టివిస్టుల మీద, లేకపోతే మీ ప్రత్యర్థుల మీద ప్రయోగించటము సబబు కాదు. ఇక అంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒకప్పుడు నాకు శిష్యుడుగా అని నేను చెప్పుకుంటాను సగర్వంగా. ఆయనను రిక్ డక్కన్ క్రానికల్లో రిక్రూట్ చేసిన వారిలో నేనున్నాను. ఆయన ఏమన్నారో చూడండి. ఆయన ఆయన అభిప్రాయాన్ని చాలామంది, ఎక్కువ మంది ప్రజలు గౌరవిస్తారు. ఆయన ఏమన్నాడో చూడండి.
చంద్రబాబు నాయుడు కంట్రోల్ చేయడా తన వాళ్ళను? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు నీచాతి నీచంగా పోస్టులు పెడతలేరా? నేను ఇద్దరు చాలాసార్లు చెప్పాను, అది వైసీపీ వాళ్ళ మీద పోస్టులు పెట్టడం కాదు, మాలాంటి వాళ్ళని కూడా బూతులు తిడుతున్నాను. నిన్న రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు ఓ టీడీపీ అభిమాని ఫోన్ చేసి బండ బూతులు తిడుతున్నాడు. టీడీపీ అభిమానులు, టీడీపీ శ్రేణులు, టీడీపీ సోషల్ మీడియా విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న వికృతమైన అరాచకమైన దాడి సంగతి ఏంటి అని అడుగుతున్నాను. దానికి ఆన్సర్ ఉండాలి కదా. వాస్తవంగా నా అనుభవం అయితే నన్ను వాస్తవంగా ఏ ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఇంత బూతులు తిట్టలే. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. పేటీఎం చంద్రబాబు నాయుడు పేటీఎం, నువ్వు కమ్యూనిస్టు, కాంగ్రెస్ ఓనివి, నువ్వు బీఆర్ఎస్ ఓనివి, నువ్వు ఇట్లా రకరకాలుగా అన్నారు తప్ప ఇలా బూతులు అయితే తెలుగుదేశం వాళ్ళు తిట్టినా ఎవరు తిట్టలే. నేను గ్యారెంటీగా చెప్పగలుగుతాను, హయ్యెస్ట్ తిట్టే తెలుగుదేశం వాళ్ళే.
అర్థమైంది కదా ఏం జరుగుతున్నది అంటే. నాకు కూడా కొంతమంది పేటీఎం బ్యాచ్ అని విమర్శలు చేయటానికి, ఫోన్లు చేయటానికి అలాంటివి చేస్తారు. కానీ నేను ఎటువంటి అవకాశం ఇవ్వను. ఎటువంటి విమర్శలకు గురయ్యే పనులు కూడా చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాను. నేను యాభై సంవత్సరాల ప్రొఫెషన్లో ఉన్నాను. మోస్ట్ ఆఫ్ the time నేను న్యూస్ సెక్షన్ హెడ్ చేశాను. కాబట్టి ఏది ప్రచురించాలి, ఏది ప్రచురించకూడదు అని విలేకరులకు, రిపోర్టర్లకు, సీనియర్ రిపోర్టర్లకు, స్పెషల్ కరస్పాండెంట్లకు, పత్రికా యాజమాన్యానికి చెప్పే స్థాయిలో నేను ఉండేవాడిని. నా జీవిత కాలంలో నేను యాభై సంవత్సరాలు అనేక పత్రికలను ఎడిట్ చేశాను. ఎక్కడా కూడా ఎటువంటి వివాదాలు రాకుండా ఫిల్టర్ చేస్తాను. అంటే మన గేట్ కీపర్ ఫంక్షన్ అంటారు. గేట్ కీపర్ ఫంక్షన్ అంటే మీడియా గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆ ఫంక్షన్ చేయటం వల్ల ఏది వార్త, ఏది వార్త కాదు, ఏది అప్రతిష్ట తెచ్చేది, ఏది ప్రతిష్ట తెచ్చేది, నాయకు ఏది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఏమిటి, ఇవన్నీ విషయాలు నాకు తెలుసు. అందువల్లనే నేను చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. మమ్మల్ని కూడా పేటీఎం బ్యాచ్ అంటారు. నా నేపథ్యం తెలియక కొంతమంది అలా అనుకుండవచ్చు. నేను నిజానికి చెప్పటానికి సందేహించాల్సిన అవసరం లేదు. చంద్రబాబు రాజకీయాలు ప్రారంభించినప్పుడు, నేను రా నేను పత్రికా రంగంలో ప్రారంభించినప్పుడు చంద్రబాబు కంటే నాకు మేబీ ముప్పై రెట్లు అధికంగా ఆస్తి ఉండేది. నాకు అరవై ఎకరాల ఆసామిని నేను. మా నాన్నగారు తర్వాత మేము పంచుకుంటే మాకు వచ్చినాయి అనుకోండి. అవన్నీ అనవసరమైన ప్రస్తావన. కానీ పేటీఎం బ్యాచ్ అని మాట్లాడే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, ఇతరులకు చెప్పట్లేదు. పేటీఎం అనేది అది నా పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యారు, నా భార్య ఉద్యోగం చేస్తుంది, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు స్థిరం ఇప్పుడు కూడా భూములు ఉన్నాయి. నేను ఎవరి చే చే ముందు చేయి చేయాల్సిన అవసరం లేని పరిస్థితిని మా తల్లిదండ్రులు సృష్టించారు. భగవంతుడు సృష్టించాడు అని నమ్మితే భగవంతుడు కూడా సృష్టించాడు అని అనుకుంటాను. కానీ పేటీఎం బ్యాచ్ ఏంటంటే అప్పుడప్పుడు మనస్సు కలుక్కుమంటుంది. అంటే యాభై సంవత్సరాలు వృత్తి నిబద్ధతతో పనిచేసిన వారిని పేటీఎం బ్యాచ్, వాళ్ళకి అసలు నా నా సర్వీసులో సగం వయసు కూడా ఉండదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడతారు. అంటే నాగేశ్వర్ గారి ఆవేదనతో నేను కూడా అర్థం చేసుకున్నాను. అందువల్ల అలాగే ఇందులో చాలామంది ఇప్పుడు వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు, పోలీసు వాళ్ళు వర్రా రవీందర్ రెడ్డి ఇలా చెప్పాడు అనే లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టులో చాలామంది ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడేవారు కానే కాదు అని నేను తప్పకుండా నా నా అనుభవంతో చెప్పగలుగుతాను. కాబట్టి పోలీసు యంత్రాంగము దానికి అంటే కళ్ళెం వేయాల్సిన అవసరం ఉన్నది. అది ఆ జాగిలంలా పనిచేస్తున్నది. అది ఉస్కో అంటే ఉస్కో అన్నట్టు కాదు కదా, ఒక చట్టబద్ధమైన ప్రజాస్వామ్యబద్ధమైన వ్యవస్థ మన దేశంలో ఉన్నది. అది దాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. లేకపోతే కాన్సిక్వెన్సెస్ బోత్ వీళ్ళకి ఎవరికి అక్రమ పోస్టింగ్లు పోస్టింగ్లు పెట్టిన వాళ్ళకి, లేకపోతే ఈ పోలీసు యంత్రాంగాన్ని ప్రజల మీద ఉసుకొల్పిన వారికి కూడా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. అంటే ఏదో పోతన పద్యాలు చెప్పడము లేకపోతే యజ్ఞాగాథల గురించి మాట్లాడటము కాదు పోలీస్ ఆఫీసర్లు చేయాల్సింది. వాళ్ళు చట్టాన్ని అవగాహన చేసుకొని చట్టబద్ధంగా వ్యవహరించడం నేర్చుకోవాలి. అంతేగాని విశృంఖలంగా ఏదో చంద్రబాబు గారు చెప్పినట్టు పోలీసులే రౌడీల్లా తయారయ్యారు అంటే ఆయన పాలనలో ఇప్పుడు భిన్నంగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది పోలీసు యంత్రాంగం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తమ విధి నిర్వహణను సక్రమంగా నిబంధ నిబంధనలకు అనుగుణంగా నిర్వహించే పోలీసు అధికారులను సస్పెండ్ చేయటము, లేకపోతే పదవి నుంచి తొలగించడము, ట్రాన్స్ఫర్ చేయటము లాంటి పనులు చేస్తున్నారు. ఇది చాలా వికృతమైన క్రీడ అని చెప్పక తప్పదు.